Hello everyone, welcome to Anshu Diaries. ఈరోజు మీ ముందుకు ఒక మంచి రెసిపీతో వచ్చేసానండి. అదేంటి అంటే ఎగ్ ఎండు చేప కర్రీ. చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్ అయితే, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కర్రీ వేసుకుని అలా తింటూ ఉంటే చాలా బాగుంటుంది. సో దాన్ని ప్రిపేర్ చేసే విధానం చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేశానండి. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే మనం ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి కదా. బాయిల్డ్ ఎగ్స్ ఈ కర్రీకి అంత టేస్ట్ అనిపించదండి, బట్ చాయిస్ మీది. నేను కొంచెం పసుపు యాడ్ చేసేస్తున్నాను. ఈ పసుపు మొత్తం కొంచెం మిక్స్ చేసేద్దాం అలా అలా. సో దానిలో ఎగ్స్ బాయ్ వేసేస్తున్నాను. బట్ బాయిల్డ్ ఎగ్స్ వేసుకోవచ్చు, కానీ కర్రీ అంత టేస్ట్ అనిపించదండి. మీ చాయిస్, మీకు ఎట్లా నచ్చితే అట్లా వేసుకోవచ్చు. నేనైతే ఎగ్స్ని మంచి గోల్డెన్ ఫ్రై లాగా చేసేస్తాను. చూడండి, ఎగ్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఎగ్స్ ఫ్రై చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్త, ఆయిల్ మీద పడుతుంది. సో అట్లా కలుపుకుంటూ ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేయాలండి, అప్పుడే ఆ ఉప్పు కారం పడుతుంది కర్రీకి, చాలా బాగుంటుంది. సో ఎగ్స్ అయితే ఇప్పుడు డిష్ అవుట్ చేసేస్తున్నాను నేను. ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. అండ్ నేను ఎండు చేపలు అయితే ఇట్లా క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. ఎగ్స్ తర్వాత ఎండు చేపలను కూడా ఫ్రై చేస్తున్నాను లైట్గా, ఎందుకంటే ఆ ఫ్రై చేయకపోతే కర్రీలో విరిగిపోతాయి, అప్పుడు మనం ఎండు చేప తిన్నామన్న ఫీలింగే ఉండదు. సో ఇట్లాగైతే సరిపోతుంది. ఇట్లా మెల్లగా కలుపుకుంటూ ఉండాలి. సో ఎండు చేపలు అయితే ఫ్రై అయిపోయినాయి, చూసారు కదా. ఇప్పుడు వీటిని కూడా డిష్ అవుట్ చేసేసుకుందాం. సో ఆనియన్స్, పచ్చిమిర్చి అండి. నేను పచ్చిమిర్చి కొంచెం ఎక్స్ట్రానే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఈ కర్రీకి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. మనం తినేటప్పుడు మూతి మండితే చాలండి, ఈ కర్రీకి చాలా బాగుంటుంది. అస్సలు కారం లేకుండా తిన్నారంటే అసలు ఎండు చేపల కర్రీ తిన్నట్టే ఉండదు. ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. ఫ్రై అవ్వాలంటే లిడ్ క్లోజ్ చేస్తే కొంచెం మగ్గుతాయి కదా త్వరగా, లిడ్ క్లోజ్ చేసేద్దాం. సో తర్వాత చూసారా, ఆనియన్స్ అయితే మంచిగా కలర్ చేంజ్ అయిపోయినాయి అండ్ కొంచెం మెత్తగా కూడా అయిపోయాయి. ఇప్పుడు టమాటాస్ యాడ్ చేసుకోవాలి. నేను ఒక త్రీ టమాటాస్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టానండి. సో మంచిగా మంచిగా పండిన టమాటాస్ అయితే బాగుంటాయి. అవి కూడా మిక్స్ చేసేసి టమాటాస్ కూడా మెత్తగా కుక్ అయిపోవాలండి. ఇప్పుడు మూత పెట్టేద్దాం. సో చూసారా, టమాటాస్ అయితే మంచిగా కుక్ అయిపోయాయి కదా. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం. That's it అండి. నెక్స్ట్ టేస్ట్కి సరిపడా కారం నేను ఒక ఫుల్ స్పూన్ వేస్తున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి గట్టిగానే వేసాను. నేను వేసిన పచ్చిమిర్చి కూడా చాలా కారంగా ఉంటాయి. ఇప్పుడు మొత్తం ఉప్పు కారం మిక్స్ చేసేసుకోవాలి. ఒక టూ మినిట్స్ అట్లాగే మనం మిక్స్ చేసుకుంటూ ఉంటే అది మంచిగా ఫ్రై అవుతుందండి. ఉప్పు కారం అంతా పడుతుంది, మూత ఏం పెట్టనవసరం లేదు. సో చూసారా, ఈ స్టేజ్లో ఒక మనం వాటర్ తాగుతాం కదా గ్లాస్, ఆ గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఓన్లీ ఆనియన్సే ఉన్నాయి కాబట్టి అవి ఊరికే ఉడికిపోతాయి. ఒకసారి మొత్తం ఆ చుట్టుపక్కలంతా క్లీన్ చేసుకొని ఆ వాటర్ అంతా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఎండు చేపలు యాడ్ చేసేసుకుందామండి. ఫ్రై చేసాం కాబట్టి మనం ఎంతసేపు ఉడికించినా ఎండు చేపలు అయితే విరగవు. ఇప్పుడు ఎగ్స్ కూడా యాడ్ చేసేద్దాం. ఒకసారి అవన్నీ మంచిగా కలపాలి, ఆ ఎగ్స్ ఎండు చేప అంతా ఇట్లా ఇట్లా కలుపుకుంటే సరిపోతుంది, ఎక్కువ తిప్పనవసరం లేదు.
సో చూసారా, ఇప్పుడు మూత పెట్టేసాం కదా. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకాలండి. ఈ వాటర్ అంతా కొంచెం అదే అలా తెర్లు రావాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత అండి చింతపండు రసం కొంచెం యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం అయితే సరిపోతుంది. ఇది యాడ్ చేస్తున్నాను కదా నేను. చింతపండు రసం కంపల్సరీ ఎండు చేపలకి యాడ్ చేయాలండి, లేకపోతే కర్రీ అయితే అస్సలు బాగోదు. పుల్ల పుల్లగా కారం కారంగా తింటూ ఉంటేనే బాగుంటుంది ఈ కర్రీ అయితే. సో చూసారా, ఎట్లా అయితే యాడ్ చేస్తున్నాను నేను. సో మొత్తం ఇప్పుడు వాటర్ అంతా ఇంకిపోవాలండి. ఇంకిపోయి ఆయిల్ మాత్రం పైకి తేలాలి. సో చూసారా, ఇప్పుడైతే మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేసేయాలి, వాటర్ అంతా ఇంకిపోవాలి. అప్పుడైతే మన కర్రీ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. చూసారా, మొత్తం వాటర్ అంతా అయిపోయింది, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇంకా డిష్ అవుట్ చేసుకుని వేడి వేడి అన్నంలో కర్రీ వేసుకుని తింటూ ఉంటే ఉంటుందండి. వావ్, అసలు చెప్పనవసరం లేదు టేస్ట్ అయితే. సో ఇట్లా కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు ఒట్టి ఎండు చేపే కాకుండా ఎగ్తో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు నాకు తెలిసి. చాలా బాగుంటుంది అవుట్పుట్ అయితే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. Thank you for watching.